హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకి POSTAL GDS యొక్క స్ట్రైక్ అనేది మనకి జీడిఎస్లో వచ్చేసి వాళ్ళ యొక్క డిమాండ్స్ని అయితే నెరవేరుస్తారు డిపార్ట్మెంట్ అని చెప్పేసి ఇండెఫినెట్ స్ట్రైక్ని అయితే వాళ్ళైతే స్టార్ట్ అయితే చేశారు. చేసి కూడా సిక్స్టీన్త్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీన అయితే వాళ్ళు విరమించుకున్నారన్నమాట, టెంపరీగా అని అయితే చెప్పారు. ఆ తర్వాత మనం కానీ సన్నివేశం కానీ చూసినట్లయితే డిపార్ట్మెంట్ నుంచి మూడు సంవత్సరాల కంటే పైన ఎక్స్పీరియన్స్ లేని జీడిఎస్లు అందరిని అయితే వాళ్ళని తీసేస్తామని చెప్పేసి, టర్మినేట్ చేస్తామని చెప్పేసి జీడిఎస్లకైతే నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. సో మనకి అప్పుడు శనివారం నోటీసులు ఇచ్చారు, ఆ తర్వాత సండే వచ్చింది. అండ్ అలాగే సోమవారం కూడా సేమ్ అలాగే నోటీసులు అయితే ఇవ్వడం అనేది కొనసాగించింది కొనసాగించింది డిపార్ట్మెంట్ అనేది. చాలామందికి నోటీసులు అయితే ఇచ్చారు అండ్ చాలామందిని అయితే టర్మినేట్ చేసేసాం, మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కావచ్చు, మిగతా అన్ని స్టేట్స్లో కూడా సేమ్ ఇలాగ అయితే నోటీసులు అయితే ఇవ్వడం అనేది జరిగింది. దాదాపు మనకి ముప్పై వేల మంది పైగానే నోటీసులు అయితే రిసీవ్ అయితే చేసుకున్నారు డిపార్ట్మెంట్ నుంచి. అండ్ మనకు వచ్చేసి శనివారం తర్వాత సోమవారం ఏదైనా జరుగుతుందని చెప్పేసి అయితే చాలామంది జీడిఎస్లకు అనుకూలంగా అయితే మనకు రిజల్ట్ ఉంటుంది. జీడిఎస్ల వైపునే యూనియన్లు, తర్వాత సర్కిల్ ఆఫీసర్లు అందరూ వెళ్ళేసి మన డైరెక్టరేట్లో మాట్లాడి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఒక మీటింగ్ అయితే పెట్టుకొని వాళ్ళకైతే సానుకూలంగానే పరిష్కరిస్తారని చెప్పేసి ఈ సమస్యను అయితే అనుకున్నారన్నమాట. సో అలాగే మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో యూనియన్ లీడర్స్ కావచ్చు అండ్ అలాగే సర్కిల్స్లో ఉన్న యూనియన్ లీడర్స్ అందరూ వెళ్ళేసి డైరెక్టరేట్ని అయితే కలవడం అనేది జరిగింది. సో వాళ్ళతో మీటింగ్లు అయితే అపార్ట్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరిగింది. సో ఆ తర్వాత మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే దొరకలేదు మరి ఏం జరిగింది అనేసి. సో ఫ్రెండ్స్, ఏమైతే జరగదు. సో ఇది హెచ్చరిక హెచ్చరిక చర్యలాగా అయితే డిపార్ట్మెంట్ అయితే తీసుకొని రావడం అనేది జరిగింది. సో దీని ద్వారా ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ వచ్చేసి జీడిఎస్లు ఎవరు కూడా స్ట్రైక్ చేయడానికి వాళ్ళ యొక్క ధైర్యం అయితే సరిపోదు. అండ్ అలాగే నెక్స్ట్ స్ట్రైక్ చేయడానికి సాహసం అయితే ఎవరైతే చేయరు. సో కాబట్టి మనకి స్ట్రైక్ని నివారించడానికి ఇది ఒక మార్గం డిపార్ట్మెంట్కి. రెండోది ఏంటంటే ఇంకోసారి నెక్స్ట్ కూడా స్ట్రైక్ చేయడానికి వీలు లేకుండా చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇలాగ జాబుల నుంచి తీసేస్తామంటే ఎవరైనా సరే వాళ్ళకు ఉన్న జాబ్ కోల్పోవాలని కోరుకోరు కాబట్టి ఆ స్ట్రైక్ అయితే వెళ్లకుండా అయితే ఉంటారన్నమాట. At least below three years service ఉన్న వాళ్ళైనా సరే మనకి డిపార్ట్మెంట్లో అలాగే ఉంటారు. స్ట్రైకులు కానీ అట్టని ఇటని వెళ్లకుండా ఉంటారు. డిపార్ట్మెంట్ పని అయితే ఆగకుండా జరుగుతూ ఉంటుంది. సో ఒకరు రీప్లే ఒకరి తర్వాత ఒకరు రీప్లేస్ అవుతూ పని అయితే ఎట్లా ఒకట్లా కొనసాగుతుంది అనమాట. సో దీని ద్వారా డిపార్ట్మెంట్కి మేలు జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ జీడిఎస్లకు అయితే చాలా వరకు అన్యాయం అయితే జరిగింది. సో ఈ జీడిఎస్లు ఎవరైతే ఉంటారో నెక్స్ట్ స్ట్రైక్ చేయలేరు, వాళ్ళ డిమాండ్స్ని అడగలేరు. అడిగినా సరే వాళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉంటే అవి నెరవేరవు. ఇంకా వచ్చే పద్నాలుగు, పదివేలు, పన్నెండు వేల శాలరీతో వాళ్ళ జీవితం అయితే కొనసాగించాలి. అండ్ హైక్స్ అయితే ఉండవు. అండ్ అలాగే మనకి లీవ్స్ సంబంధించినవి కావచ్చు, అండ్ అలాగే మనకి గ్రాట్యుటీ ఏదైతే ఉంటుందో అది కావచ్చు, అండ్ అలాగే వర్కింగ్ అవర్స్ ఏవైతే ఉంటాయో మనకు ఫోర్ అవర్స్ వర్కింగ్ అవర్స్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. కాకపోతే GDS లో వచ్చేసి ఫోర్ అవర్స్ కంటే ఎక్కువగానే వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ మనకు సివిల్ సర్వెంట్ స్టేటస్ కావచ్చు, ఇలాంటివి ఏవి అయితే GDS లోకి వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే ఎందుకని చెప్తున్నానంటే ఫర్దర్గా స్ట్రైక్ చేసినా కూడా డిపార్ట్మెంట్ మళ్ళీ ఇలాంటి చర్య తీసుకునే అవకాశాలు అయితే ఉంటుంది కాబట్టి అప్పుడు మనకైతే చాలామంది అయితే వాళ్ళ ఉద్యోగాన్ని అయితే త్యాగం అయితే చేయలేరు కాబట్టి స్ట్రైక్ని అయితే విరమించుకుంటారు. సో ఇంకా ఇదే శాలరీతో ఇదే ఇప్పుడు ఉన్న ఏవైతే మనకు ఫెసిలిటీస్ ఉన్నాయో జీడిఎస్లకి ఆ ఫెసిలిటీస్తోనే మనకి వితౌట్ బేసిక్ పే టీఆర్సీఏ మీదనే వాళ్ళైతే వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ప్రస్తుతానికి. అండ్ ఆ తర్వాత కూడాను ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వస్తే GDS నుంచి లేటెస్ట్గా నేనైతే వీడియో అయితే అప్డేట్ అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.